హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో వచ్చేసి పార్ట్ టూ నల్లపాడు నాటుకోళ్ళ సంత ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం. స్మాల్ సైజ్ అండి, నల్ల కక్కెర. దీని ధర వచ్చేసి రెండు వేలుగా అయితే దీని ధర చెప్పడం జరిగింది. టూ అండ్ హాఫ్ అయితే వెయిట్ ఉంటుంది. దీని ధర వచ్చేసి కేవలం రెండు వేలుగా అయితే అన్న చెప్పడం జరిగింది. మీ నెంబర్ ఏమైనా చెప్తారన్న? ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా?
నా నెంబరా six three zero four eight seven three four two seven.
Six three zero four eight seven three four two seven. చాలా రీజనబుల్ అండి రెండు వేలు అంటే. పట్టాపిల్ల ఎంత? మూడు వేలు. కోడ్డాగండి, స్మాల్ సైజు, టూ రెండు కేజీలు ఉంటుందన్న. రెండు కేజీలు రెండు కేజీలు అయితే వెయిట్ ఉంటుందండి. దీని ధర వచ్చేసి మూడు వేలుగా అయితే చెప్పడం జరిగింది. స్మాల్ అండి బుడ్డది. అన్న ఎంత చెప్పారు ఇది?
మూడు వేలు చెప్పాను, మూడు వేలు చెప్పాను.
మూడు వేలు. రంగు ఏం రంగు అన్న
రంగు మనకు తెలియదు అన్న, మనకు
తెలీదా? ఇది కలర్ అయితే ఐడియా లేదండి. దీని ధర వచ్చేసి చాలా తక్కువ చెప్పారు, మూడు వేలుగా అయితే చెప్పడం జరిగింది. Small size, two and half అయితే వెయిట్ ఉంటుందన్నారు. మూడు వేలకి అయితే దీని ధర చెప్పడం జరిగింది. మీ నెంబర్ ఏమైనా చెప్తారన్నా? ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా?
అది కూడా అది కూడా మందే.
కోడి కాకండి, పట్టాపిల్ల ఇది. హెవీ సైజ్ ఉంది, మంచి సైజు ఉందండి, కానీ వయసులో చిన్నది పట్టాపిల్ల. అని చెప్పారు అన్న ఇది?
ఏది
ఇది మూడు వేలు. ఇది కూడా అయితే మూడు వేలుగా అయితే దీని ధర చెప్పడం జరిగిందండి. ఫోన్ నెంబర్ చెప్పన్నా? Number nine one double three zero six eight one five one.
nine one double three zero six eight one five one.
Okay అన్న. చెప్పు, ఇది ఎంత చెప్పారన్న?
నాలుగున్నర అన్న.
నాలుగున్నర. బూడిద మైల నెమలండి, నాలుగున్నర వెయ్యి అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి, దీని వెయిట్ కూడా త్రీ కేజీస్ అయితే ఉంటుందన్నారు. మీడియం సైజ్ అండి.
నెంబర్ చెప్పనా?
నెంబర్ చెప్పండి, phone number nine seven zero four seven one zero three one three.
Nine seven zero four seven one zero three one three.
Pola అండి. దీని ధర వచ్చేసి మూడు వేలుగా అయితే చెప్పడం జరిగింది. మూడు వేలుగా చెప్పారు. టూ అండ్ హాఫ్ అయితే వెయిట్ ఉంటుందండి. ఏ రంగు అండి అది? తెల్ల నెమిలి. ఎంత బరువు ఉండిద్ది? రెండున్నర రెండున్నర కేజీ అయితే బరువు ఉండిద్ది అన్నారండి తెల్ల నెమిలి. దీని ధర ఎంత చెప్తున్నారండి? రెండు వేలు. కేవలం దీని ధర అయితే రెండు వేలుగా అయితే చెప్పడం జరిగిందండి నెమలి. ఫోన్ నెంబర్ చెప్తారా వాళ్ళది? Double nine four eight three one double two five zero.
కాకిడాగండి. దీని ధర వచ్చేసి మూడు వేలుగా అయితే చెప్పడం జరిగింది. టూ అండ్ హాఫ్ అయితే వెయిట్ ఉంటుంది. దీని అడ్రస్ వచ్చేసి నల్లపాడు నాటుకోళ్ళ సంత. ఎర్రనెమలండి. ఇది మూడు వేలుగా అయితే దీని ధర చెప్పడం జరిగింది. ఎర్రనెమలి. ఇది వచ్చేసి వెయిట్ టూ అండ్ హాఫ్ అయితే ఉంటుందండి. మూడు వేలుగా అయితే చెప్పడం జరిగింది. పింగళ అండి, పట్టిడ కూడా. దీని ధర వచ్చేసి ఐదు వేలుగా అయితే చెప్పడం జరిగింది. త్రీ అండ్ హాఫ్ అయితే వెయిట్ ఉంటుందన్నారు. నల్లబొట్ల సేతువ అండి. త్రీ కేజీస్ అయితే వెయిట్ ఉంటుంది. దీని ధర వచ్చేసి నాలుగు వేలుగా అయితే అన్న చెప్పడం జరిగిందండి. పసిమిగల్ల కాకినెమలండి. దీని ధర వచ్చేసి రెండున్నర వెయ్యిగా అయితే చెప్పడం జరిగింది. Small size, two and half అయితే వెయిట్ ఉంటుంది. రెండున్నర వెయ్యిగా అయితే చెప్పడం జరిగింది. మైల్ అండి. దీని ధర వచ్చేసి పాతిక వందలుగా అయితే చెప్పడం జరిగింది. వెయిట్ కూడా టూ అండ్ హాఫ్ అయితే ఉంటుంది. పాతిక వందలకి అయితే చెప్పడం జరిగింది. Small size. ఎర్రంటల నెమలండి, స్మాల్ సైజు. దీని ధర వచ్చేసి రెండు వేలుగా అయితే చెప్పడం జరిగింది. టూ కేజీస్ అయితే వెయిట్ ఉంటుంది. బాగుంది కోడి. దీని ధర వచ్చేసి కేవలం రెండు వేలుగా అయితే చెప్పడం జరిగింది. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారన్నా? రంగు ఏం రంగు అన్నది?
కాకినాడ
కాకినేమలి. ఎంత బరువు ఉండిద్ది?
రెండు కేజీలు రెండు రెండు కేజీలు
రెండు కేజీల దాకా ఉండిద్ది. దాని ధర ఏం చెప్తున్నారు?
మూడు వేలు చెప్తున్నాను, పాతి వందలకి ఇస్తాను.
మూడు వేలు చెప్తున్నారు. పాతిక వందలకి ఫైనల్గా ఇస్తారు. ఓకే అన్న, కింద వదిలిపెట్టండి ఒకసారి. అదండి పసింగల కాకినెమలి, పాతిక వందలకి అయితే ఫైనల్గా ఇస్తామని చెప్పారండి. మీ నెంబర్ చెప్పండి అన్న.
ఫోన్ నెంబర్ తెలియదు.
తెలీదా? ఓకే. కలర్ ఏం కలర్ అన్న? రంగు
ఇది డేగ
డేగా. దీని ధర ఏం చెప్తున్నారు?
ఐదు వేలు అయితే నాలుగు వేలకి ఇస్తాను.
ఫైనల్గా నాలుగు వేలకి ఇచ్చేస్తారు.
నాలుగు వేలకి ఇస్తాను.
ఫైనల్గా అయితే నాలుగు వేలకి అయితే ఇస్తామని చెప్పారండి. డ్యాగ్ ఇది ఎంతన్నా? ఎంత బరువు ఉండింది?
ఇది మూడు కేజీలు ఉంటుంది.
మూడు కేజీలు అయితే బరువు ఉంటుంది అన్నారండి. మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
అంటే బేరం అయితే ఇక్కడే డబ్బులు ఇచ్చి.
ఎర్రనెమలండి. ఎంత చెప్పారన్న?
ఐదు వేలు.
ఐదు వేలు. ఎంత బరువు ఉండిద్ది?
నాలుగు కేజీలు ఉంది.
నాలుగు కేజీల దాకా ఉంటుంది. నాలుగు కేజీలు అయితే వెయిట్ ఉంటుంది అన్నారండి ఎర్రనెమలి. ఐదు వేలుగా అయితే దీని ధర చెప్పడం జరిగింది. Medium size. ఇది ఎంత చెప్పారన్న?
ఐదు.
ఐదు వేలు. ఎంత బరువు ఉండిద్ది?
అది నాలుగు ఉంటుంది.
నాలుగు కేజీలు ఉండిద్ది. ఫోర్ కేజీస్ అయితే వెయిట్ ఉంటుందండి. దీని ధర వచ్చేసి ఐదు వేలుగా అయితే చెప్పడం జరిగింది. కోడి అయితే మంచి హైట్ బాగుందండి. మీడియం సైజు బాగుంది కోడి.
ఇందాక చెప్పిన నెంబరే మొత్తానికి డెబ్బై ముప్పై రెండు ఇరవై ఆరు ముప్పై ఐదు ఎనభై ఒకటి.
మళ్ళీ చెప్పండి నెంబరు. డెబ్బై ముప్పై రెండు ఇరవై ఆరు ముప్పై ఐదు ఎనభై ఒకటి.